ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన తర్వాత డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి పేరుతో ఈరోజు స్కూల్ కిట్ ఇస్తున్నా అధ్యక్ష. ఎక్కడ కానీ ప్రభుత్వ రంగుల్లో, మా పార్టీ రంగుల్లో, ఏ పార్టీ రంగులే, మా కూటమిలో 3 పార్టీలు, ఏ పార్టీ రంగులు లేవు అధ్యక్ష. చాలా నీట్గా కిట్ ఇస్తున్నాం. అంతేకాకుండా అధ్యక్ష, మీరు చూస్తే ఆక్స్ఫర్డ్ డిక్షనరీ ఎక్కడ కానీ ప్రభుత్వ ఫోటోలు, ప్రభుత్వ రంగు లేదు. చిక్కీలో కూడా అధ్యక్ష కేవలం ప్రభుత్వ లోగో పెట్టాం, ఎందుకంటే ఇది మళ్ళీ రీసైకిల్ అవ్వకూడదు మెటీరియల్ అనే ఆలోచనతో ప్రభుత్వ లోగో పెట్టాం. అంతేకాకుండా అధ్యక్ష, బెల్ట్ పైన కూడా మన ఏదైతే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరుతో బెల్ట్ అందజేస్తున్నాం అధ్యక్ష. ఈరోజు యూనిఫామ్ కూడా అధ్యక్ష, గౌరవ సభ్యులందరూ గర్వపడతారు. మంచి వోవెన్ ఫ్యాబ్రిక్, బ్రీదబిలిటీ ఉన్న యూనిఫామ్, ఆడపిల్లకి మగపిల్లకి కూడా ఒకే యూనిఫామిటీతో ఇవ్వాలని. మళ్ళీ పొలిటికల్ రంగులు కూడా ఎక్కడ లేవు అధ్యక్ష. దీనికి గౌరవ సభ్యులు దయచేసి ఇది గమనించండి. దీంతో పాటు అధ్యక్ష, నేను ఈరోజు గౌరవ సభ్యులు కూడా పిల్లల్ని బుక్స్ వెయిట్ తగ్గించాలని గౌరవ సభ్యులు చెప్పారు. ఈరోజు మీరు నన్ను అభినందిస్తారనుకుంటున్నా. ఎందుకంటే అధ్యక్ష, నేను మంత్రి అయిన వెంటనే నేను ప్రిన్సిపల్ సెక్రటరీ గారు చెప్పింది, ఒక కమిటీ వేయండి, ఒక్కొక్క కమిటీ ఒక్కొక్క రాష్ట్రానికి పంపించి వాళ్ళు ఏం చేస్తున్నారు నేర్చుకుందాం అని చెప్పారు. రెడీ టు లెర్న్, నేర్చుకుందాం అని చెప్తే అధ్యక్ష, ఈ కమిటీ మహారాష్ట్రకు ఒక వెళ్ళిన కమిటీ చాలా అద్భుతమైన అక్కడ లోకల్ గా చేస్తున్న పాయింట్ తీసుకొచ్చారు అధ్యక్ష. మనం మీ అందరు తెలుసు, సెమిస్టర్ సిస్టంలో మనం ఉంటాము. ఫస్ట్ సెమ్ కి ఫస్ట్ క్లాస్ స్టూడెంట్స్ కి రెండే రెండు పుస్తకాలు అధ్యక్ష, ఇంకేమి ఇవ్వరు. రెండే రెండు పుస్తకాలు ఫస్ట్ సెమ్. మళ్ళీ సెకండ్ సెమ్ కి 2 పుస్తకాలు. అంటే గతంలో 8 పుస్తకాలు ఇచ్చారు, అది 4 చేసాం అధ్యక్ష. అన్ని బౌండ్ చేసి నీట్గా ఇచ్చారు. సో టెక్స్ట్ బుక్ ఒకటి, వర్క్ బుక్ ఒకటి, రెండే రెండు. క్లాస్ 2కి వచ్చేగల కూడా 8ని 4 చేసాం. క్లాస్ 3 వచ్చేగల 12ని 8 చేసాం. అట్లా 4, 5 కూడా 12ని 8 చేసాం. తగ్గించాం, వెయిట్ బాగా తగ్గించాం పిల్లలకి అధ్యక్ష. ఎక్కడ కానీ ప్రభుత్వ లోగో ఉంటుంది కానీ ఎక్కడ కానీ ముఖ్యమంత్రి గారి ఫోటో కానీ, ఇతర మంత్రుల ఫోటో కానీ, ఉప ముఖ్యమంత్రి గారి ఫోటో కూడా ఎక్కడ మేము పెట్టలేదని గౌరవ సభ్యులు తెలుపుకుంటున్నా అధ్యక్ష. అధ్యక్ష, యూనిఫామ్ కూడా గౌరవ సభ్యులు చూడాలి, చాలా నీట్గా పర్ఫెక్ట్గా చేస్తున్నాం. ఇదే మోడల్లో అందించే లక్ష్యంతో మన ప్రభుత్వం పనిచేస్తుందని గౌరవ సభ్యులు కూడా నేను తెలియజేస్తున్నా. అంతేకాకుండా అధ్యక్ష, చిక్కీలో అధ్యక్ష 5 సంవత్సరాలు 240 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేస్తుంది. కోడిగుడ్లు ట్రాన్స్పోర్టేషన్ లో 144 కోట్ల రూపాయలు మన ప్రభుత్వం సేవ్ చేయబోతుంది. చాలా ట్రాన్స్పరెంట్ గా ఓపెన్ టెండర్ ప్రాసెస్ కింద చేశాం. ఇప్పుడు గౌరవ సభ్యులు లేరు, అడుగుదాం అనుకున్నా అధ్యక్ష. గత ప్రభుత్వం సుమారుగా 352